పంచాశదక్షరముల ప్రపంచము తానుద్భవించే ప్రణవాక్షరమందంచు శృతులెన్ని దాన్నెరుకంచని నీవెరిగి ఎరుగుము అచలాము దీనన్ నిల్పకుము ఎరుక అచలాములోనన్. చంచలమతి చేత చతురాక్షరెక్కువన్ చెంచేదావెందుకు ఇది నమ్మకెరుగుమి అచలాము దీనన్ నిల్పకు మెరుక అచలాములోనన్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మతాల లక్షణమందు ఏడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో లేని నిష్ఠూరం ముందుగానే లేకుండుటే మంచిది, నీకు రుచి పుట్టితేనే ఈ పరిపూర్ణ బోధను, నీ మనసు దీని మీద ఆసక్తి ఉన్నట్లయితేనే దీనికోసం ప్రయత్నించు, లేకపోతే అవసరం లేదు. ఎందుకంటే నేను లోతిరిగి చెప్పినటువంటి మాట మద్గురు వాక్యం. మానవుడు ఏదైతే సంకల్పిస్తాడో దాన్ని చేసేటప్పుడు దాని యొక్క విధానాన్ని తేట తెల్లం అయిన పిమ్మట మాత్రమే మనం దానిలో ప్రవేశించాలి అని చక్కగా శిష్యునకు ఉన్న వాస్తవాన్ని ఉండజేసి ఈ కందార్థంలో నాయన శిష్య ఇంకొక విషయం చెప్తాను నాయన నీతో. పంచాశదక్షరముల ప్రపంచము తానుద్భవించే ప్రణవాక్షరమందంచు శృతులెన్నే దాన్నెరుకంచని నీవిరిగి ఎరుగు మచలాము దీనన్ నిల్పకు మెరుక నచలాములోనన్. శిష్య, దీనిని దేనితో ఎరగాలి? దేనిని? పరిపూర్ణమును ఎరుకతోనే ఎరగాలి. ఇక నేను చెప్పబోయేటువంటి విషయాలు ఏవైతే ఉన్నావో దానిని ఎరుకగా ఎరగాలి. అయితే ఎరిగిన పిమ్మట అచలంలో ఇక ఎరుక నిల్పకు, నిల్పాలన్నా ఎరిగిన పిమ్మట నిలవదు. ఎందుకంటే మనకు శృతులు ఏం చెప్తున్నాయంటే పంచాశదక్షరముల ప్రపంచము దేనిలో ఉద్భవించిందని చెప్తున్నాయి? ప్రణవాక్షరంలో అని చెప్తున్నాయి. ఎలా అంటే ఈ ఓంకారము అనబడేటువంటి దానిలో. ఈ కందార్థమునకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు తను రచించినటువంటి శుద్ధ నిర్గుణతత్వ కందార్థానేక సదృష్టాంత ప్రకాశిక దానిలో ఈ కందార్థమునకు మనకు సూచికగా లక్ష్మీసార ప్రకరణం, మంత్రశాస్త్రం, మాండూక్యోపనిషత్ ఇన్ని తీసుకున్నారు ఆ మహనీయులు. అంటే ఓం మిథ్యేదక్షరమిద్గం సర్వం తస్యోపవ్యాఖ్యానం అని ప్రారంభమవుతుంది ఏది? మాండూక్యోపనిషత్తులో. ఇక లక్ష్మీసార ప్రకరణాన్ని తీసుకున్నారు, అట్టనే మంత్రశాస్త్రాన్ని తీసుకున్నారు. అంటే ఓం త్రైలోక్యవశ్య బీజం అన్నారు. మూడు లోకాలకు బీజాక్షరం అది. ఇక లక్ష్మీసార ప్రకరణంలో పంచప్రసాదంబు అదియే తత్వమదియే జ్ఞానంబు సకల మంత్రంబులదియే మంత్రములకెల్లా బీజాక్షరంబు నదియే ప్రకటమయ్యే జగంబుల భవ్యముగను అని. అంటే ఈ 50 అక్షరముల ప్రపంచము అన్నారు కృష్ణబ్రహ్మదేశికేంద్రుల వారు. అంటే పంచాశతి అక్షరములు. ఈ 50 అక్షరములే పంచాశతి రుద్రులు ఉన్నారు. అంటే బద్ధక రుద్రుడు, బకేశ రుద్రుడు, శ్వేతేశ రుద్రుడు, ఇలా 50 మంది రుద్రులు. ఈ 50 మంది రుద్రులు అక్షర రూపులు. అట్టా తద్విధానంగా ఈ ఓం నమశివాయ అనబడేటువంటి పంచాక్షరి ఏదైతే ఉన్నదో అది రుద్రుడికి సంబంధించినటువంటిది. ఇవన్నీ దేనిలో ఉద్భవించాయి? ప్రణవాక్షరములో ఉద్భవించాయి అని ఏం చెప్తున్నవి? శృతులు చెప్తున్నాయి. ఆ విధంగా చెప్తున్నాయి శృతులు. శిష్య, నేను నీకేమని చెప్పాను? దాన్ని ఎరుక అని చెప్పాను. దేనిని? ఆ ప్రణవాక్షరమైనటువంటి ఓంకారము ఏదైతే ఉన్నదో ఆ 5 అక్షరములతో కూడినటువంటి ఆకాశ వాయువగ్ని జలపృథ్వులు ఏవైతే ఉన్నావో ఆ నమశివాయ అనే దానిలో అవంతా కూడా ఏమని చెప్పాను నేను? ఎరుక అని చెప్పాను. అలా నీవు ఎరగాలి.
దాన్ని ఎరుకంచని నీవెరిగినట్లయితే దీనన్ ఎరుకతోనే అచలమును తెలుసుకోవాలి. అక్కడ అరిగిపోతుంది. అలా ఎరిగితే ఆ మరుగును అప్పుడు అరుగుతుంది. అలా మరుగులన్నీ తెలిపేటువంటి గురువరేణ్యుల ఆవశ్యకత ఉన్నది అక్కడ. అచలములోనన్ ఎరుక నిల్పకుము అంటున్నారు. ఇక నిలిచేదానికి ఎక్కడున్నది అక్కడ దానికి తావు. ఇంకా తదుపరి ఏమంటున్నారంటే, నీవెరిగి ఆ విధంగా ఎరుగు అచలాన్ని తెలియజేసి చెంచాల మతి చేత చతురాక్షరెక్కువ చెంచేదవెందుకు, ఎక్కువన్నీ అలా ఎందుకు ఎంచుతున్నావు నువ్వు, అలా ఎందుకు భావిస్తున్నావు? ఇది నమ్మకెరుగుమి యచలాము దీనన్. ఇది నమ్మకు, ఎరుగు. దేనితో? ఎరుకతోనే ఎరుగు అచలాన్ని. చంచలత్వంతో చతురాక్షరిని ఎక్కువ అంటారు. చతురాక్షరి అంటే నారాయణ అని, అది చతురాక్షరి. ఇంకా అకార ఉకార మకార పైన ఉన్న అర్ధమాత్ర ఏదైతే ఉన్నదో ఆ నాలుగు అక్షరములు కూడా చతురాక్షరే. అకార ఉకార మకార అర్ధమాత్రములు కూడా. అయితే ఇక్కడ పైన రుద్రుని యొక్క నమశివాయ అనబడేటువంటిది ప్రణవాక్షరమైనటువంటి ఓంకారముతో ప్రారంభమైన పంచాశతి రుద్రుల యొక్క విషయాన్ని ప్రపంచాన్ని తెలియజేశారు. కావున తదుపరి పాదంలో చతురాక్షరి అంటే నారాయణ నారాయణ. ఇదే దీక్షితుల వారు కూడా దీన్నే అంటారు. ఎందుకంటే లింగమూర్తి నారాయణుడు అంటే విష్ణువు అనేటువంటి భావనతో అవి ఎరుకనే నిర్ణయం చేశారు సాంప్రదాయకులు. ఇది నమ్మకు చంచలమతి చేత, చలన గుణము చేత చతురాక్షరి ఎక్కువనేటువంటి భావనతో ఎందుకు ఎంచుతావు, ఎందుకు అలా లెక్కిస్తావు? అలా కాదు, అది ఎరుకే. ఇది నమ్మకు. ఎరుగుమి అచలాము దీనన్ దేనన్ ఎరుక ద్వారానే. నిల్పకు మెరుక నచలాములోనన్ ఇక నిలవదు అక్కడ. అలా తెలిసినట్లయితే నిలవదు, ఇక అక్కడ అరిగిపోతుంది అది. ఎరిగిన వెంటనే అచలమును ఎరిగిన ఎరుక ఏదైతే ఉన్నదో అది ఆ మరుగులో అరుగుతుంది. చక్కనైనటువంటి కందార్థాన్ని మనకు భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారు 112వ కందార్థంగా తెలియజేశారు. జై గురుదేవా.